హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తను వెళ్ళగానే వీర తనకి తగిలిన దెబ్బకి బ్యాండేజ్ వేసి డోర్స్ చాటున గోడల చాటున దాక్కోవడం ఇంక నుంచైనా మానేయ్ అంటూ ప్లేట్ తీసుకున్నాడు. విశిష్ట ఏం మాట్లాడకుండా అక్కడే నిల్చుంది. వీరా తినటం కంప్లీట్ చేసి ఏం చెప్పావో చెప్పిరా, నువ్వు పక్కన లేకపోతే నాకు నిద్ర పట్టదు అంటూ సీరియస్గా చూసి ఫోన్ తీసుకున్నాడు. విశిష్ట వీర నుదుట కిస్ చేసి లవ్ you baby అంటూ వెళ్ళిపోయింది. తను వెళ్ళాక వీర తన ఫోన్లో వచ్చిన కాల్ లిస్ట్ చూశాడు. కాల్ ఫోన్ లిస్ట్ అది. ఎవరికైనా ఎవరెవరికి ఏ టైంలో కాల్స్, ఆ నెంబర్స్. ఇంకో ఫైల్ కూడా వచ్చింది. అందులో ఆ నెంబర్స్ ఎవరివో నేను విలియమ్స్ తన ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి సంపాదించాడు. చెక్ చేశాడు వీర. అందులో విశిష్ట నెంబర్ చాలాసార్లు ఉంది. ఇంకా తనకి తెలిసిన వాళ్ళ నెంబర్స్. అండ్ ఫైనల్గా లెటర్. ఈ నెంబర్ కూడా 3 టైమ్స్ ఉంది. లాస్ట్ 3 మంత్స్ లిస్ట్ అది. వీర అది చూసి ఎక్కడికి పోతారు, అందరూ దొరుకుతారు అనుకుంటూ కోపంగా పైకి లేచి విలియమ్స్కి కాల్ చేశాడు. విలియమ్స్ హలో షేర్, ఇంకా పడుకోలేదా అని అడిగాడు. వీర లేదు. విలియమ్స్ ఇంతకీ చెక్ చేశావా లిస్ట్? వీర ఆ చేశా, దాని గురించి మాట్లాడదామని చేశా అంటూ ఏదో చెప్పాడు. అది విని విలియమ్స్ కొంచెం కష్టం అవుతుందేమో ఆలోచించు అన్నాడు. వీర ఏం పర్లేదు, మనం దుబాయ్ వెళ్ళేలోపు అయిపోవాలి. ఏదైనా ముందు నిలబడి నువ్వు నాకు శత్రువు అనేవాళ్ళ కన్నా ఇలా వెన్నుపోటు పొడిచే వాళ్ళు చాలా డేంజర్ అంటూ చేతిని గోడకేసి కొట్టాడు. Williams you are correct share, వాళ్ళందరినీ లేపే, కేసులు రాకుండా నేను చూసుకుంటా అన్నాడు. వీర లేదు, నేను ఎన్నిసార్లు ఇల్లీగల్ పనులు చేసినా మర్డర్ వరకు ఎప్పుడూ వెళ్ళలేదు. చంపితేనే గట్స్ ఉన్నట్లు కాదు, అవతల శత్రువు మళ్ళీ లేవకుండా దెబ్బ కొట్టాలి. అది మగతనం, అది గట్స్ అంటే. వాళ్ళ సంగతి నేను తేలుస్తా. వీరాని విశిష్టని ఎందుకు టార్గెట్ చేశామా అని జీవితాంతం గుర్తుండిపోయేలా గట్టిగా బుద్ధి చెప్తా అన్నాడు సీరియస్గా. Williams that's correct. ప్రతి అడ్డమైన వాడు నేను ఆ డీలింగ్స్ చేశా, ఈ డీలింగ్స్ చేశా అనడం, తనకంటూ ఓ 10 మందిని గన్మెన్స్ పెట్టుకోవడం, నచ్చని వాళ్ళని ఎదురు తిరిగి వాళ్ళని చంపడం, నేను డాన్ అని పొంగిపోవడం, అది చూసి అందరూ సూపర్ కేక అంటూ వాడికి సలాం కొట్టడం చూసి చూసి విసుగొచ్చింది. నువ్వు కరెక్ట్. ఎస్ డీలింగ్స్ చేస్తే వీర the share మాత్రమే చేయాలి.
You are the real don అంటూ పొగిడేశాడు వీర. ఓకే బాయ్ అంటూ కాల్ కట్ చేశాడు. పైన వైషు విశిష్ట రాగానే తన చేత్తో బ్యాండేజ్ తడుముతూ ఇలా ఎన్నిసార్లు కొట్టాడు అని అడిగింది కోపంగా. విశిష్టకి ఆ మాట వినగానే కోపం తన్నుకొచ్చింది. కానీ తమాయించుకొని వైషు, నిన్ను సిద్ధు బావ మొన్న కొట్టాడు కదా అని అడిగింది. వైషు ఆ అందుకే తన దగ్గర వెళ్ళడం లేదు అంటూ కోపంగా చూసింది విశిష్ట. సిద్ధు బావ కొట్టాడు కానీ నా భర్త నన్ను ఏ రోజు కొట్టలేదు. ఇందాక తప్పు నాది, డోర్కి అనుకుని మీ మాటలు వింటున్నా. పాపం ఆయన మాత్రం ఏం తెలుసు, డోర్ నెట్టాడు. వైషు నీకో నిజం చెప్పాలి. నిజం అంటే నిజమని కాదు, it's happening అంతే. ఆడపిల్లలు తమ లైఫ్ పార్ట్నర్ అలా ఉండాలి ఇలా ఉండాలి అని ఎన్నెన్నో ఊహించుకుంటారు. మన ఎక్స్పెక్టేషన్స్కి తగిన వాడు కాకపోతే రాజీ పడి బతుకుతున్నాం. కారణం మన పేరెంట్స్ కావచ్చు, వాళ్ళు బాధపడకూడదని. అదే మన ఎక్స్పెక్టేషన్కి మించిన వాడు వస్తే అతను మన పేరెంట్స్ సెలెక్ట్ చేశాడని అయితే అతన్ని వదిలేయాలి అనుకుంటామా? లేదుగా. ఇప్పుడు నేను చేస్తుందదే. నా భర్త నా ప్రాణం, ఇది నిజం. తను ఇప్పుడు మీ అందరికీ నచ్చకపోవచ్చు, బట్ ఫ్యూచర్ సంగతి చెప్పలేం. నాన్నకి ఇదే చెప్పా అంటూ చెప్పడం ఆపి వైషు వైపు చూసింది. వైషు ఏం మాట్లాడకుండా కామ్గా కూర్చుంది. విశిష్ట తన పక్కనే కూర్చొని తల నిమురుతూ ఏంటి కామ్గా ఉన్నావు అని అడిగింది. వైషు అంటే నువ్వు ఇంకెప్పుడు మన ఇంటికి రావా అని అడిగింది. విశిష్ట వస్తా, కానీ ఇప్పుడు కాదు, టైం పడుతుంది. నువ్వు కూడా సిద్ధుబావతో ఒకసారి మాట్లాడు, మీ మధ్య ఏర్పడిన దూరాన్ని చెరిపేయ్ అన్నది. వైషు అంటే ఏంటక్కా, నన్ను ఇందాక నువ్వు చెప్పినట్లు అడ్జస్ట్ అవ్వమంటావా? విశిష్ట కాదు, నీ లైఫ్ని కరెక్ట్ వేలో పెట్టమని చెప్తున్నా. సరే ఇంక పడుకో అంటూ లేచింది. వైషు అక్క నాతో పడుకుంటా అన్నా అని అడిగింది జాలిగా. ఉఫ్ వైషు అలా అడిగేసరికి విశిష్టకి వెళ్ళాలనిపించలేదు. మళ్ళీ ఇరకాటంలో పడింది. అలా కాదు, నువ్వు పడుకో, నేను ఇక్కడే ఉంటా అంటూ వైషుని పడుకోబెట్టి దుప్పటి కప్పి తన పక్కనే పడుకుని చేయి వేసింది. వైషు కూడా తన వైపే తిరిగి చేయి వేసి 20 సంవత్సరాలుగా నేను నీతోనే పడుకున్నా. నిజమక్క, నాకు అత్త వాళ్ళ ఇంట్లో అస్సలు నిద్ర పట్టేది కాదు నువ్వు పక్కన లేక అంటూ కబుర్లు చెప్తూ నిద్రలేక జారుకుంది. విశిష్ట తన నుదుటిన కిస్ ఇచ్చి నాకు తెలుసు వైసు, నువ్వు ఎందుకు వచ్చావో. నేను హ్యాపీగా లేనేమో తీసుకెళ్ళిపోదామనేగా. అయ్యో పిచ్చిదానా, మన ఇద్దరం అక్కా చెల్లెళ్ళమే కాదు తోడికోడళ్ళం కూడా. ఇదంతా తెలిస్తే నువ్వు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతావో తెలుసా? బట్ ఇప్పుడే కాదు, నేను అనుకున్నట్లు వీరా రామ్గా మారాలి. ఆ రోజు చెప్తా అనుకుంటూ నెమ్మదిగా లేచి లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేసి డోర్ బయట లాక్ చేసి కిందికి వెళ్ళింది. చిట్టి డోర్ లాక్ చేసి ఖాళీ అన్న వాళ్ళు వెళ్ళిపోయారు మేడం, నేను వెళ్ళి పడుకుంటా అని చెప్పి వెళ్ళిపోయాడు. విశిష్ట రూమ్లోకి రాగానే వీరా అయిపోయాయా పెత్తనాలు అని అడిగాడు. విశిష్ట ఊ అంటూ వచ్చి పడుకుంది. వీరా కామ్గా అటువైపు తిరిగి పడుకున్నాడు. విశిష్ట తన వైపు తిరిగి నాకు రేపు ఏదో సర్ప్రైజ్ అన్నావు, ఏంటది అని అడిగింది. వీరా నువ్వు ఇచ్చావు ఒకటి కాదు రెండు సర్ప్రైజ్లు, ఇంకా నేనెందుకు ఇవ్వడం అన్నాడు అటువైపు నుంచి. విశిష్ట అబ్బా అంటూ చిన్నగా ముసిలి సరికి వీర కంగారుగా ఏమైంది అని అడిగాడు తన వైపు తిరిగి. విశిష్ట ఇక్కడ నొప్పి అంటూ నుదురు చూపించింది. బోచ్ నువ్వున్నావే అంటూ నుదురు వైపు చూస్తుంటే చటుక్కున వీర బుగ్గ కొరికి ఎంత కోపం నీకు, అసలు కూల్గా ఉండవా అని అడిగింది. వీర నీ విషయంలో ఉండాలనే ఉంది, కానీ నువ్వు ఉండనిస్తాలే అంటూ తనని దగ్గరకు లాక్కుని మెడవంపులో కిస్ చేశాడు. విశిష్ట ఆహా అదేంటో చెప్పు ప్లీజ్ అని అడిగింది. వీర చెప్తే సర్ప్రైజ్ ఎలా అవుతుంది, అయినా నా మూడ్ ఆఫ్ అయింది, కాస్త రిలాక్స్ అవ్వాలి అంటూ తన మీదకు ఒరిగి చేతులు లాక్ చేశాడు. నుదుట కిస్ చేసి సారీ జాన్, నాకు నిజంగానే నువ్వు అక్కడ ఉన్నావని తెలియదు అన్నాడు బాధగా. విశిష్ట ఆ సరికే చలించిపోయింది. వీరాని హగ్ చేసుకుని నాకు తెలీదా, నువ్వు చెప్పాలా, ఇంకెప్పుడు నువ్వు సారీ చెప్పకు, నాకు ఎందుకో నువ్వు డౌన్ అయి మాట్లాడటం నచ్చదు, నా షేర్ ఎవరి ముందు తల వంచకూడదు అనగానే వీర ఈ ఒక్క విషయంలో తప్ప అంటూ బుగ్గ కొరికాడు. విశిష్ట సిగ్గుపడుతుంటే అవును నువ్వేంటి డాన్ అనకుండా రెహమాన్ విలియమ్స్ అన్నట్టు షేర్ అని పిలుస్తున్నావు అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట నాకు తెలుసు నిన్ను వాళ్ళు అలా పిలుస్తారని. వీర ఎలా అని అడిగాడు ఇంకా ఆశ్చర్యంగా. విశిష్ట అది సీక్రెట్, చెప్పకూడదు. సీక్రెటా సిగరెటా అంటూ నడుం మీద ముద్దు పెట్టాడు. విశిష్ట అబ్బా నీ మీసాలు గుచ్చుకుంటున్నాయి అంటూ నవ్వుతుంటే వీర అవును ఏంటి నాకన్నా మీ చెల్లె ఎక్కువని చెప్తున్నావు నిన్ను అంటూ ముద్దుల వర్షం కురిపించాడు. విశిష్ట నవ్వుతుంటే ఇంకా ఎక్కువగా అల్లరి చేస్తున్నాడు. విశిష్ట అమ్మో నా వల్ల కాదు, నవ్వి నవ్వి బుగ్గలు లాగేస్తున్నాయి.
నీలో ఈ యాంగిల్ కూడా ఉందా ఓరి నాయనో. వీర ఇంక నా వల్ల కాదు అంటూ లేచి లైట్ ఆఫ్ చేసి ఈ అల్లరి నిన్ను చూసే నేర్చుకున్నా అంటూ లిప్స్ అందుకున్నాడు. మార్నింగ్ 5కే మెలకువ వచ్చింది విశిష్టకి. తన్ని హగ్ చేసుకుని వదలకుండా అలాగే పడుకున్న వీరాని చూసి రాత్రి చేసిన అల్లరి గుర్తొచ్చి లవ్ you baby అంటూ కిస్ చేసి తనని జరిపి పైకి లేచింది. లేచావా, వెళ్ళి మీ చెల్లిని వెంటేసిరా అంటూ దుప్పటి ముసుగు వేసుకున్నాడు. విశిష్ట తల కొట్టుకుంటూ బయటకు వెళ్ళింది. విశిష్ట పైకి వెళ్ళి డోర్ తీసి చూసేసరికి వైషు ఇంకా నిద్ర లేవలేదు. విశిష్ట డోర్ దగ్గరకు వేసి కిందికి వచ్చింది. మార్నింగ్ 9:30కి అటు వీర ఇటు వైషు ఇద్దరూ ఒకేసారి లేచారు. అప్పటికే డిజైనర్ పాప తన పనులన్నీ కానిచ్చి చిట్టితో కలిసి మొక్కలకి వాటర్ పెట్టేస్తుంది. తన రూమ్లో నుండి వీర, పైనుంచి వైషు బయటకు వచ్చి జాను టీ, అక్క కాఫీ అంటూ పిలిచారు. వైషుని చూసి వీర నువ్వు ఇంకా వెళ్ళలేదా అంటూ అరిచాడు. వైషు నో అంటూ వచ్చి సోఫాలో కూర్చుంది. విశిష్ట పరిగెత్తుకుంటూ వచ్చి ఇద్దరి వైపు కంగారుగా చూస్తుంది. వీర జాను తన్ని పంపమని నీతో చెప్పు కదా, ఎందుకు ఇంకా పంపలేదు అని అడిగాడు సీరియస్గా. విశిష్ట వైషు నువ్వు రెడీ అయితే నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అన్నది. వైషు అక్క నీకు అంత శ్రమ అవసరం లేదు, నేను వెళ్ళిపోతా, కాస్త కాఫీ అయినా ఇస్తావా, లేక అది కూడా బయటకు వెళ్ళే తాగమంటావా అని అడిగింది కటకారంగా. వీర ఏయ్ నువ్వు లే ముందు అంటూ చేయి పట్టుకుని పైకి లేపాడు. బరబరా లాక్కెళ్ళి బయట వదిలాడు. ఏంటి కొత్త డ్రామానా? మీ అక్క నమ్ముతుందేమో గాని నేను కాదు. నీ వల్లే నా జానుకి దెబ్బ తగిలింది. నీ వల్లే తనని బాధ పెట్టాను. అసలు మీరు ఎవరు ఇక్కడికి రావద్దు అంటూ కోపంగా లోపలికి వెళ్ళాడు. తన వైపే భయంగా చూస్తున్న విశిష్టతో టీ అడిగా కదా ఇవ్వు జాను అంటూ ప్రేమగా అడిగాడు. ఇదంతా కళ్ళు అప్పగించి చూస్తున్న చిట్టి ఓర్ని డబుల్ యాక్షన్ను మాపే నీకు రయ్యా అనుకున్నాడు. విశిష్ట మా చెల్లి అంటూ వైషు వైపు బాధగా చూసింది. వీర ష్ నువ్వు ఇలా నాకు తనకి మధ్యలో ఇబ్బంది పడకూడదన్నావనే రాత్రి తను ఉండటానికి ఒప్పుకున్నాను. మరి తనకి అర్థం అవ్వలేదు నీ బాధ. లేకపోతే అర్థమై కూడా కావాలనే చేస్తుంది. నువ్వు తెలుసుకో అంటూ లోపలికి వెళ్ళాడు. విశిష్ట వైషు దగ్గరకు వెళ్ళి రా అంటూ చేయి పట్టుకొని తీసుకెళ్ళి నువ్వు ఇంటికి వెళ్ళు వైషు, నేను నిన్ను కలుస్తూనే ఉంటా, నా తల్లి కదూ, ఉండు కాఫీ తెస్తా అని లోపలికి వెళ్ళింది. అదే అదనుగా చిట్టి ఎందుకు మేడం మీరు వెళ్ళాలి, మీరు వచ్చింది మీ అక్క కోసం, ఏ పెళ్ళి అయ్యాక అక్క ఇంటికి వెళ్ళకూడదని రాజ్యాంగంలో రాసి ఉందా? మీరు తగ్గండి అంటూ నెమ్మదిగా జారుకున్నాడు. వైషు ఆలోచిస్తూ అక్కడే ఉండిపోయింది. విశిష్ట వీరాకి టీ ఇవ్వడానికి వెళ్ళగానే సాయంత్రం సర్ప్రైజ్కి రెడీగా ఉండు అంటూ హ్యాపీగా నవ్వాడు. విశిష్ట అంటూ తల ఊపింది. ఏంటి అలా అన్నావ్ డల్గా అని అడిగాడు. ఏం లేదు, నీ విషయంలో అసలే ఉండను అంటూ నవ్వింది. వీరా ఫాస్ట్గా రెడీ అయి బయటకు వచ్చేసరికి వైషు కనపడలేదు. అంత ఈజీగా వెళ్ళదే, ఇక్కడే ఎక్కడో దాక్కుని ఉంటుంది అనుకుంటూ కార్ స్టార్ట్ చేశాడు. వీరా కారు వెళ్ళిపోయిందని కన్ఫర్మ్ చేసుకుని వైషు లోపలికి వచ్చింది. విశిష్ట తనని చూసి సరే లంచ్ చేసి వెళ్ళు ఓకేనా అన్నది. Flight to UK. India వెళ్ళాలని అనుకున్న సిద్ధుకి కంపెనీలో ఎమర్జెన్సీ వర్క్ పడటంతో కుదరలేదు. మంచి నిద్రలో ఉన్న సిద్ధు ఫోన్ మోగుతుంటే లేచి హలో అన్నాడు కళ్ళు తెరవకుండానే. ఏరా నీకు కామన్ సెన్స్ లేదురా? అవునులే, సింగిల్ గానే సెన్స్ లేని వెధవ, ఇంకా కామన్గా ఎక్కడి నుంచి వస్తుందిలే అని అనిపించింది. ఈ గొంతు ఎక్కడో విన్నట్లుందే అని కళ్ళు తెరిచి లేచి కూర్చున్నాడు. రే ఎవర్రా నువ్వు అని అడిగాడు కోపంగా. వరుసకి నీకు అన్ననిరా వెధవా అని వినిపించింది. వీరా అన్నాడు సిద్ధు కోపంతో. ఆ నేనే. అసలు మనుషులేనా రా మీరు? నా భార్యని నా నుంచి దూరం చేయడానికి నీ వైఫ్ని వాడుకుంటున్నావు, సిగ్గులేదా నీకు అని అడిగాడు సిద్ధు. ఏయ్ మర్యాదగా మాట్లాడు, లేకపోతే. వీరా నీ భార్యని కాపురానికి విడదీయడానికి పంపావు, నీకు ఏంటి బే మర్యాద ఇచ్చేది? రే చెప్తున్నా గుర్తుపెట్టుకో, నా భార్య మొహం చూసి మీ అందరినీ వదిలేస్తున్నా, లేకపోతే నాలో రాక్షసుడిని బయటకు తీయొద్దు అంటూ కాల్ కట్ చేశాడు. అంతే, సిద్ధుకి పిచ్చి కోపం వచ్చింది. How dare you, నన్నే బెదిరిస్తావా? మా అన్నని వెతికే పని పక్కన పెట్టి నీ అంతు చూస్తా. అయినా ఈ తింగరి మొహం అక్కడికి ఎందుకు వెళ్ళింది? వాడు ఏమైనా చేస్తే ఈ పొట్టిదాన్ని ఒక చేత్తో లేపి విసిరేస్తే చాలు, టికెట్ లేకుండా ఇక్కడ వచ్చి పడుతుంది అనుకుంటూ విమ్ము అంకుల్కి కాల్ చేశాడు. ఆఫీస్లో బిజీగా ఉన్న విమ్ము అంకుల్ కాల్ లిఫ్ట్ చేసి ఆ సిద్ధు చెప్పు అని అన్నాడు. సిద్ధు మామ, వైషు ఎక్కడ ఉందో నీకు తెలుసా అని అడిగాడు కంగారుగా. వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళిందని మీ అత్త చెప్పింది అన్నాడు. ఫ్రెండ్ కాదు ఏమీ కాదు, ఆ వీరా ఇంటికి వెళ్ళింది తింగర్ది అన్నాడు సీరియస్గా. అది విని విక్రమ్ అంకుల్ అక్కడికి ఎందుకు వెళ్ళింది అని అడిగారు ఆశ్చర్యంగా. సిద్ధు అంటే అది విశిష్టని వీరా నుంచి విడదీయాలని మనం ప్లాన్ వేసుకున్నాం. కానీ డాడ్ మా అందరికీ చాలాసార్లు వార్నింగ్ ఇచ్చేసరికి అమ్మ కూడా కొంచెం తగ్గింది. నేను ఆఫీస్ టెన్షన్లో పడి ఆ విషయం పక్కన పెట్టాను. కానీ వైషు అలా వదిలేయలేదు, అందుకే వెళ్ళిందేమో అన్నాడు. విమ్ము అంకుల్ ఫోన్ ఒకసారి మీ అమ్మకివ్వు స్పీకర్ ఆన్ చేసి అన్నాడు. సిద్ధు వెళ్ళి సుచిత్రని తన రూమ్లోకి తీసుకొచ్చి ఫోన్ ఇచ్చాడు. సుచిత్ర హలో అన్నయ్య అనగానే విమ్ము అసలు ఏం జరిగింది చూచి, సిద్ధు వైషులు గొడవపడి దూరమయ్యారు, వాళ్ళ సంగతి చూడు అని నీకు ఫోన్ చేశా.
నువ్వు వైషూతో మాట్లాడావా లేదా? ఇక్కడ అదేమో వెళ్ళి ఆ రౌడీ ఇంటికి వెళ్ళింది. నాకు ఆ విషయం సిద్ధు చెప్తే గాని తెలియదు అన్నాడు ఆవేశంగా. సుచిత్ర అన్నయ్య కూల్ డౌన్, ఎందుకు అంత ఆవేశం? వైషూతో నేను మాట్లాడతాను. మేం ముగ్గురం ఎల్లుండే ఇండియా బయలుదేరుతున్నాం అనగానే విమ్ము అంకుల్ సరే అయితే నేను వెళ్ళి ఆ వైషూని నాలుగు తిట్టి ఇంటికి లాక్కొస్తా అన్నాడు కోపంగా. సుచిత్ర ఎందుకు తిడతావు? ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు. నీకు తిట్టే హక్కు లేదు. ఏ రోజైనా విశిష్టతో కానీ వైషుతో కానీ ప్రేమగా మాట్లాడావా? అంత ఎందుకు వదినతో అయినా ప్రేమగా మాట్లాడావా అని అడిగింది. విమ్ము ముందు స్పీకర్ ఆఫ్ చేసి అన్నాడు సీరియస్గా. ఏం పర్లేదు, మా వడుద్దాయి కూడా వినాలి. వీడికి నీ ఆవేశమే వచ్చింది. వైషు తిరిగి ఇక్కడికి రాను అనడంతో తప్పు వీడిదే. అందుకే మేము వస్తున్నాం మా కోడలి కోసం. కోడలి కోసం సుచి ఆంటీ. ఇంకా విశిష్ట సంగతి మనం తను ఆ రౌడీతో ఎలా వేగుతుందో అని మన దగ్గరికి తెచ్చుకోవాలని చూసాం. వాళ్ళిప్పుడు ఎంతో దగ్గరయ్యారు. ఇంకా విడదీయాలని అనుకోవడం మన మూర్ఖత్వం. అందుకే ఆ ఆలోచన మానేయాలి మనం అన్నది. విమ్ము సరే అయితే వైషుని తీసుకుని విశిష్టని చూసి వచ్చేస్తా అన్నాడు. సుచిత్ర ఏ అక్కడ ఉంటే ఏంటి? మన అమ్మాయి ఇల్లు, మనం ఉంటాం. నువ్వు వదిన వెళ్ళి 4 రోజులు ఉండండి, మేం కూడా వస్తాం అంటూ కాల్ కట్ చేసింది. విమ్ము అంకుల్ విశిష్టకి ఫోన్ చేశాడు. విశిష్ట టెన్షన్గా లిఫ్ట్ చేసి నాన్న సారీ, చెల్లి ఇక్కడే ఉంది. తన్ని ఇప్పుడే పంపిస్తా అన్నది కంగారుగా. విమ్ము అంకుల్ లేదు విషి, తన్ని ఉండనివ్వు. నేను అమ్మ కాసేపట్లో మీ ఇంటికి వస్తున్నాం. 4 రోజులు నీతోనే ఉంటాం. బాయ్ అంటూ కాల్ కట్ చేశాడు. పాపం రెండోసారి విశిష్ట కూడా విశిష్టనే షేర్కి డబుల్ సర్ప్రైజ్ ఇవ్వబోతుందన్నమాట.